జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. బిడ్డ, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సమయాన నీతో మాట్లాడాలని వచ్చాను. నిర్లక్ష్యం చేయకు అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకు ఏం సందేశాన్ని తీసుకొచ్చారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత. చాలామంది ఎవరైనా జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉన్నారా అని మనల్ని అడుగుతూ ఉన్నారండి. అయితే మనకి శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము మల్లికార్జున రాజు గారు ఉన్నారు. వీళ్ళ phone number six three zero two four double zero eight one four. అన్ని విషయాలు కూడా ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ ఇవన్నీ కూడా మీకు ఫోన్లోనే మీకు ఆయన తెలియజేస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీ యొక్క సమస్యకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four. తప్పకుండా గురువుగారిని సంప్రదించి మీ యొక్క సమస్యలకు పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం. బిడ్డ, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సమయాన నీతో మాట్లాడాలని వచ్చాను తల్లి. నీ అమ్మ చెప్పేది జాగ్రత్తగా విను. చూడు బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడాలని ఎంతో ఆనందంగా వచ్చానమ్మా. ఒక్కసారి నేను చెప్పేది వింటావా? ప్రశాంతంగా ఉన్న నా బిడ్డ జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదురయ్యాయి. అలాంటి సమయంలో నా జీవితం ఏమిటి అమ్మా ఇలా ఉంది అని కృంగిపోతున్నావు కదా తల్లి. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆకాశం వలె ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఆకాశంలో ఉరుములు, మెరుపులు అనే అలజడులు వచ్చేస్తున్నాయి. మబ్బులు కమ్మి జీవితాన్ని చీకటి చేసేశాయి. అలాంటి సమయంలో నీకు భయంగా ఉందా తల్లి? ఎందుకు నీవు భయపడుతున్నావు చెప్పమ్మా? మబ్బులు కమ్మాయని ఆకాశం భయపడుతుందా? వర్షం వచ్చాక అవన్నీ మెల్లగా వెళ్ళిపోతాయి కదా. అలానే నీ జీవితంలో కూడా ఉరుములు, మెరుపులు వంటి అలజడులు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటిని చూసి భయపడకు. ఎందుకంటే కాలం తీరాక అవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. వాటన్నిటినీ నువ్వు తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తూ ఉన్నావు కదా తల్లి. ఉరుముల్లాంటి దుఃఖం నిన్ను చుట్టుముట్టి నీకు భయం కలిగిస్తూ ఉంది కదా. ఆ భయంతో నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. బాధపడకమ్మా. ఏడుపు వచ్చినప్పుడు పూర్తిగా ఏడ్చివేసేయి. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉరుములు మెరుపులు వచ్చి ఎలా భయపెట్టి వెళ్ళిపోతాయో అలానే నీ కష్టాలు నిన్ను భయపెడుతూ ఉన్నాయి. బాధపడకు, త్వరలోనే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. నీ మనసులోని బాధంతా కన్నీరు రూపంలో బయటకు వచ్చిన తర్వాత నీకు సరికొత్త ధైర్యం వస్తుంది తల్లి. దేనికైనా ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. చీకటిలో కూడా నీవు ధైర్యంగా నిలబడగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, సమస్యలను కూడా ఎదుర్కొంటావు. ముందు నిన్ను నువ్వు నమ్ము.
దేనినైనా సాధించగలను అని గట్టిగా నమ్ము. తప్పకుండా నీవు అనుకున్న దానిలో విజయము అనేది సాధిస్తావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోకు. నమ్మకంతో ఉండు బిడ్డ. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీకు నేను తోడుగా నిలబడి నీ ప్రతి పనిలోనూ నీకు సాయం చేస్తాను. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకమ్మా. ధైర్యంగా ముందుకు అడుగు వేయి. నీ యొక్క వారాహి అమ్మ నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నీవు ధైర్యంగా ఉండు తల్లి. నీకంతా మంచి జరిగే బాధ్యత నేను చూసుకుంటాను. ఇక నీవు ప్రశాంతంగా ఉండు అని వారాహి అమ్మవారు అంటున్నారు ఫ్రెండ్స్. ఎంతో భయంలో, దుఃఖంలో, సమస్యల్లో కూరుకుపోయినటువంటి తన బిడ్డలకు తమ బిడ్డలకు ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారు ఏదో ఒక విధంగా సందేశాన్ని అందిస్తూ ఉంటారండి. సందేశాలు విన్న తర్వాత కూడా మన జీవితాన్ని మనం మార్చుకోలేకపోతే మనము వారాహి అమ్మ మాటలు వినడంలో కూడా అర్థం లేదండి. ప్రతి ఒక్క అమ్మ బిడ్డకి ఆ అమ్మ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు ఫ్రెండ్స్. ఎవరిని కూడా వదిలివేయరు. ఆ నమ్మకంతో మీరు ఉండండి. నీకు తర్వాత జరిగేదంతా కూడా మీరు ఊహించని అద్భుతమైనటువంటి జీవితాన్ని మీ చేతుల్లో పెడతారు వారాహి అమ్మవారు. అప్పటి వరకు కూడా మీరు ప్రశాంతంగా అమ్మ మీద నమ్మకంతో స మీరు నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బిడ్డకు కూడా మంచి జరుగుతుంది. ఇది సాక్షాత్తు వారాహి అమ్మవారి యొక్క వాక్కు. అమ్మవారు చెప్తే చేసి తీరుతారండి. సో ఫ్రెండ్స్, అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీ పక్కన ఎవరైనా వారాహి భక్తులు బాధపడుతూ ఉంటే వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. ప్రతి ఒక్కరికి ఆ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక మంచి వారాహి అమ్మవారి సందేశంతో మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై వారాహి మాత, జై జై వారాహి మాత, సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.